హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా భూమి పెళ్లి కూతురి కింద రెడీ అయ్యి తన గదిలో కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే చెర్రీ వచ్చి ఇలా అంటూ ఉంటారు, మామయ్య ఏమన్నారు భూమి అని చెప్పి. ఇంకా ముందు జరిగిన సంఘటన మనకు చూపిస్తూ ఉంటారు. భూమి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద పడి ఆశీర్వాదం ఇమ్మని చెప్పి అన్న వెంటనే ఇంక శరత్చంద్ర ఒక్కసారిగా లేచి చేయి చూపించి, నువ్వు నాట్య కళాకారిణి డ్రెస్లో వస్తేనే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు అదే అవ్వాలి, నాట్య పెద్ద గొప్ప నాట్య కళాకారిణి అవ్వాలి తప్పించి ఇలా పెళ్లి చేసుకొని వెళ్ళిపోకూడదు అని చెప్పి అంటూ ఉంటారు శరత్చంద్ర. ఇది జరిగింది చెర్రీ, ఇప్పుడు మనం ఇంకేం చేయగలం? మనం అనుకునే జరగాలంటే ఇప్పుడు అన్నయ్యకే ఫోన్ చేయాలి, అన్నయ్యనే అడగాలి ఈ పెళ్లి గురించి పోస్ట్పోన్ చేయమని చెప్పి అని చెర్రీ అంటూ ఉంటాడు. నువ్వేమి అడక్కు అంటే చెర్రీ, నువ్వేమి అడగద్దు భూమి, నేనే అన్నయ్యకి ఫోన్ చేసి అడుగుతాను అని చెప్పి అంటూ ఉంటారు. లేదు భూమి, ఈ విషయం గగనన్నయ్యతో మాట్లాడాల్సిందే, పెళ్ళి పోస్ట్ పోన్ చేయాలని అడగాల్సిందే. ఇంకా వెంటనే చెర్రీ గగన్కి ఫోన్ చేస్తాడు. గగన్ కూడా పెళ్లి కొడుకులా తయారయ్యి ఒక ముఖంకి పెళ్లి చుక్క, ఇంకా బాసికం, బుగ్గని చుక్క అన్నీ కూడా పెట్టుకొని రెడీ అయిపోయి ఉంటాడు. అరే చెప్పరా చెర్రీ, ఏంటి ఎందుకు కాల్ చేసావు అని చెప్పి చాలా ఆనందంగా అడుగుతూ ఉంటాడు గగన్ ఇంక చెర్రీని. అన్నయ్య నీకు తెలుసు కదా పెళ్లి ముహూర్తం పన్నెండు గంటలకి, ఇంకా డ్యాన్స్ కాంపిటీషన్ ముహూర్తం కూడా పన్నెండున్నరకి, ఇప్పుడు ఎలా ఇంకా జరుగుతుంది పెళ్ళి అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా గగన్ ఇదంతా విని అలా ఉండిపోతాడు, ఆలోచనలో పడిపోతాడు. చెర్రీ అంటూ ఉంటాడు, భూమి ఇప్పుడు ఇంకా ఏదో ఒక దాంట్లోనే పాల్గొనగలదు అన్నయ్య, డ్యాన్స్ కాంపిటీషన్ పెళ్ళ అని చెప్పి. మామయ్య కూడా డ్యాన్స్ కాంపిటీషన్లోనే పాల్గొనమన్నారు, అందుకే పెళ్ళి పోస్ట్ పోన్ చేద్దామని నేను అడగడానికి ఫోన్ చేశామన్న వెంటనే గగన్ ఆలోచనలో పడి పెళ్ళి మాత్రం క్యాన్సిల్ చేయడానికి పోస్ట్ పోన్ అవడానికి వీల్లేదు అని చెప్పి అన్న వెంటనే భూమి కూడా అక్కడ షాక్ అయిపోతుంది, ఏం చేయాలి అని చెప్పి. ఇంకా చెర్రీ కూడా షాక్లో ఉండిపోతాడు. భూమి డ్యాన్స్ కాంపిటీషన్ టైంని చేంజ్ చేయని చాలా ట్రై చేసింది కానీ అవ్వలేదు అని చెప్పి చెర్రీ అంటా. Please subscribe my channel. Thank you for watching my videos. Thank you.